హాయ్ ఫ్రెండ్స్, ఇక మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న APPSC Group-II economy Indian economy book మార్కెట్లోకి వచ్చేసింది. ఇది అల్లాడి పబ్లికేషన్ వారి ఆధ్వర్యంలో శ్రీ అల్లాడి అంజయ్య గారు రచించిన ఇండియన్ ఎకానమీ బుక్ 2020 నూతన ఎడిషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. నన్ను చాలామంది అభ్యర్థులు గ్రూప్ 2కు ఎకానమీకి సంబంధించి ఏ బుక్ అయితే బెస్ట్గా ఉంటుందని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అడగడం వల్ల నేను APPSC group 2కు సంబంధించిన సిలబస్ పేపర్ను ముందు పెట్టుకొని ఈ అల్లాడి పబ్లికేషన్ బుక్ను అధ్యయనం చేయగా ఇప్పుడు ఈ 2020 సంవత్సరంలో ఉన్న బుక్కులలో the best బుక్గా నాకు ఇది కనిపిస్తుంది. కారణం ఏంటంటే సిలబస్లో APPSC పొందుపరిచిన సిలబస్లో ఇండియన్ ఎకానమీలో 5 యూనిట్లు కలవు. ఈ చాలా బుక్కులలో ఈ 5 యూనిట్లు అంతా గందరగోళంగా ఉంటే ఈ బుక్కులో మాత్రం ఈ 5 యూనిట్లను 35 లెసన్లుగా విభజించి సంపూర్ణంగా దీన్ని విశ్లేషించి మనకు అందించడం అనేది జరిగింది. ఇక ఎకానమీ అంటే కొంచెం గందరగోళంగా ఉండే సబ్జెక్టు, కానీ దీన్ని చార్ట్స్ రూపంలో, టేబుల్స్ రూపంలో, బాక్స్ల రూపంలో పొందుపరిచి కంప్లీట్గా సిలబస్ను కవర్ చేస్తూ ఒక రకంగా చెప్పాలంటే సివిల్ సర్వీసెస్ బుక్స్ లాగా మనకు ఈ బుక్ కనిపిస్తుంది. ఏ ఇతర బుక్కుల్లో కవర్ చేయబడని అంశాలను ఈ బుక్లో నా దృష్టికి రావడం జరిగింది. దాంట్లో ప్రతి యూనిట్లో మొదటి యూనిట్ తీసుకున్నట్లయితే మొదటి యూనిట్లో ప్రధానంగా సామాజిక మరియు ఆర్థిక అంశాలు అనే ఒక టాపిక్, అలాగే నీతి ఆయోగ్ యొక్క డెల్టా ర్యాంక్స్, ఇవి ఏ బుక్లో కనబడవు, ఇవి దీంట్లో రూపొందించడం జరిగింది. సెకండ్ యూనిట్లో ఉద్యోగిత ఉత్పాదకతలో ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగాల పాత్ర, అలాగే థర్డ్ యూనిట్లో డెమోగ్రఫీ డివిడెండ్ మరియు మిస్సింగ్ ఉమెన్, నాలుగవ యూనిట్లో అనేక నూతన అంశాలు, అవి బ్యాంకింగ్కి సంబంధించి, అలాగే బ్యాంకులకు ద్రవ్యోల్బణానికి సంబంధించిన అంశాలు, అలాగే ఐదవ యూనిట్లో మోస్పి, అలాగే నూతన గణాంకాలు 2019 సంబంధించిన అనేక గణాంకాలు అని కూడా రూపొందించడం జరిగింది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న 2020 సంవత్సరాల్లో the best book అని చెప్పేసి నేను దీన్ని చెప్తున్నాను. నా దృష్టికి రావడం కూడా జరిగింది. ఇక అంతేకాకుండా ఈ బుక్లో ప్రధానంగా మనం చూసినప్పుడు ఇటీవల కాలంలో వచ్చిన 20వ పశుగణన, బ్లూ ఎకానమీ, అలాగే 10వ కమతాల గణన, ఇవి ప్రత్యేకంగా ఈ బుక్లో రూపొందించడం జరిగింది. గతంలో జరిగిన గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్లు ఏవైతున్నాయో డెమోగ్రఫీ డివిడెండ్, అలాగే వృత్తిపరమైన శ్రామిక జనాభా మీద అలాంటి ఒక ప్రత్యేకమైన లెసన్గా ఇక్కడ రూపొందించడం అనేది జరిగింది. ఈ బుక్ను కంప్లీట్గా నేను చదివాను. చదివితే నాకు దీని మీద అర్థమైన అంశం ఏంటి అంటే ఈ బుక్ను సంపూర్ణంగా సరళమైన పదాలతో విశ్లేషణాత్మకంగా రూపొందించారు. కారణం అంటే నేను బహుశా అనుకుంటున్నాను, Alladi Anjaiah గారు ఎంఏ ఎకనామిక్స్, ఎంఫిల్, పిహెచ్డి ఇలాంటివన్నీ కూడా ఎకనామిక్స్లో చేయడం వల్ల ఇంత విపులంగా నాన్ ఎకానమీ అభ్యర్థులకు కూడా సులభంగా అర్థమయ్యే రీతిలో అందించారని చెప్పేసి నాకు ఒక భావన కలిగింది. ఇక అన్నిటితో పాటు ఒక హైలైట్ ఏంటంటే ఈ బుక్తో పాటుగా 2020-21కి సంబంధించిన బడ్జెట్, సెంట్రల్ బడ్జెట్ బుక్ను ఫ్రీగా అందించడం కూడా జరిగింది వీళ్ళు, ఈ ఎల్ఆర్ పబ్లికేషన్ వాళ్ళు. సో దానిలో కూడా మన ఇండియా లెవెల్లో 1951 నుంచి ప్రస్తుత బడ్జెట్ వరకు అందించబడ్డ వివిధ అంశాలను కవర్ చేయడం అనేది జరిగింది. సో మరి ఇలాంటి బుక్ అందరికీ అందాలి. మరి ఈ లాక్డౌన్ సమయంలో అభ్యర్థులందరూ కూడా వారి వారి గ్రామాల్లో ఎక్కడో లాక్ అయిపోయారు కాబట్టి వీళ్ళందరికీ కూడా అందాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో పోస్టల్ ద్వారా ఈ బుక్ను అభ్యర్థులకు నేరుగా అందించడం అనేది వీళ్ళ యొక్క గొప్పతనంగా నాకు కనిపిస్తున్నది. Okay, thank you.